హాయ్ ఫ్రెండ్స్, ఇందాక చేసిన పలావ్లోకి చికెన్ కర్రీ అన్నమాట ఇది. ఇంకా చికెన్ అయితే సూపర్గా వచ్చింది. నేను చేసిన విధంగా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియోస్ వంటలు నచ్చితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, బాగుంటుంది కర్రీ ఇలా చేస్తే. ఇంగ్రీడియంట్స్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. స్టవ్ మీద డేక్షా పెట్టుకొని ఆయిల్ ఒక ఫైవ్ స్పూన్స్ అంత వేసాను. టూ కేజెస్ చికెన్ అనమాట, అందుకని ఫైవ్ స్పూన్స్ వేసాను పెద్ద స్పూన్ తోటే. ఒకవేళ అదే స్కి విత్ స్కిన్ అయితే ఆయిల్ తగ్గించుకోండి, స్కిన్లెస్ అనమాట నేను చేసే చికెను. ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు పెద్ద సైజువి ఒక మూడు ఉల్లిపాయలు పొడవుగానే కట్ చేసి పెట్టుకోండి. పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని ఆయిల్లో వేసేసుకొని హై ఫ్లేమ్లోనే కాస్త బాగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇంకా దీనిలో నేను ఒక వన్ స్పూన్ అంత జీలకర్ర వేసుకుంటాను. కర్రీస్లో నేను మ్యాక్సిమం జీలప జీలకర్ర వేసే చేస్తాను అనమాట. కొత్తిమీర, కరివేపాకు, కొద్దిగా పుదీనా తాలింపులో వేసుకుంటున్నాను, ఫ్లేవర్ బాగుంటుంది. వన్ స్పూన్ అంత జీలకర్ర కూడా వేసేసుకొని హై ఫ్లేమ్లో కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఇది ఫ్రై అయ్యేలోపు నేను చికెన్ని కడిగి కట్ చేసి క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. పక్కన పెట్టుకొని ఉల్లిపాయలు ఫ్రై అయ్యేదాకా ఉంచుకుందాము. కర్రీలోకి ఒక నాలుగు టొమాటోలు సరిపోతాయి అన్నమాట. టొమాటోస్ ఇదిగోండి కలర్ బాగా మారిపోయింది. దగ్గరే ఉండి ఒక టెన్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, ఈ కలర్ వస్తుంది. ఒక ఈ నేను చూపించే స్పూన్ తోటి టూ స్పూన్స్ అంత అల్లం పేస్ట్ వేస్తున్నాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. అది కూడా లైట్గా పచ్చివాసన పోతే సరిపోతుంది. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకొని ఇవి కడిగి పెట్టుకున్న చికెన్ని వేసుకుందాము. చికెన్ కూడా టూ కేజెస్ అనమాట. ఆ రైస్ కోసము టూ కేజెస్ అంత చికెన్ చేస్తున్నాను. ఎక్కువ క్వాంటిటీ కాబట్టి మసాలాసు, ఉప్పు కారాలు చూసుకొని వేసు చూసుకొని వేసుకోండి ఫ్రెండ్స్. బాగా మళ్ళీ ఎక్కువలు ఎక్కువ తక్కువ అయితే మన రెసిపీ పాడయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇలా చేసేటప్పుడు ఎప్పుడైనా అన్ని క్వాంటిటీస్ కరెక్ట్గా వేసుకోండి. అల్లం పేస్ట్ మాత్రం అల్లం పేస్ట్ మసాలాసు అప్పటికప్పుడు పట్టుకుంటే ఫ్లేవర్తో పాటు టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది, డబుల్ అవుతుంది అనమాట. ఫ్రై అయిపోయింది అల్లం పేస్టు. నేను చెప్పాను కదా కడిగి పెట్టుకున్న చికెన్ అని చెప్పి, ఆ చికెన్ని ఇప్పుడు వేసేసుకుంటున్నాను. మొత్తంగా వేసుకొని దానిలో ఇప్పుడు ఒక వన్ స్పూన్ అంత పసుపు, ఒక పెద్ద స్పూన్తో వన్ స్పూన్ అంత ఉప్పు కూడా వేస్తున్నాను. ఫుల్ స్పూన్ వేసుకుంటున్నాను పసుపు, ఎక్కువ క్వాంటిటీ కాబట్టి. ఉప్పు కూడా ఇంకా ఒక పెద్ద స్పూన్తో వన్ స్పూన్ అంత వేసుకోండి. మళ్ళీ సరిపోకపోతే లాస్ట్లో చెక్ చేసుకొని వేసుకోండి, ముందుగా వేయొద్దు ఎక్కువగా.
మళ్ళీ ఎక్కువైతే కసమైపోతే తినలేం కదా. చక్కగా మిక్స్ చేసుకొని మూత పెట్టి మీడియం టు లో ఫ్లేమ్లో మార్చుకుంటూ బాగా మగ్గనిద్దాము. తాలింపులో మగ్గితే ముక్క బాగుంటుంది, ఉప్పు పడుతుందన్నమాట ముక్కకి. ఇంకా ఇలా కలిపేసుకొని మూత పెట్టి మీడియం టు లో ఫ్లేమ్లో మార్చుకుంటూ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కదిలించకుండా మగ్గించుకోండి, బాగా కుక్ అవుతుంది. ఇంకా తర్వాత ప్రాసెస్ చూపిస్తాను. ఇంకా మూత పెట్టి చెప్పాను కదా, ఫిఫ్టీన్ మినిట్స్కి మన చికెన్ కర్రీ ఎలా ఉందో ఇప్పుడు చూద్దాము. చూడండి, మూత తీసి చూద్దాము. ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది. ఇంకా మూత తీసి చూస్తే ఇలా ఉందన్నమాట టెక్స్చరు. ఈ టైంలో టొమాటోస్ చెప్పాను కదా, టొమాటోస్ ఒక ఫోరు, పచ్చిమిర్చి ఫైవ్ అనమాట. చీలికల్లాగా చేసుకొని వేసుకుంటున్నాను, ఎందుకంటే ఇష్టం లేని వాళ్ళు తీసి పడేయడానికి ఈజీగా ఉంటుంది. ఇలానే కట్ చేసుకోండి, మీకు ఇష్టం ఉంటే చిన్న చిన్న పీసెస్ చేసుకోండి. నేను మ్యాక్సిమం ఇలానే కట్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఇంకా వేసుకొని దాన్ని ఒక్కసారి మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టి లో ఫ్లేమ్లో మళ్ళీ టెన్ మినిట్స్, టమాటో ఈజీగానే మగ్గిపోతుంది టెన్ మినిట్స్లో. ఇదిగోండి టెన్ మినిట్స్కి వాటర్ చూడండి, టొమాటోలోని వాటర్ అనమాట అది. ఇంకా కారం ఒక టూ టూ స్పూన్స్ ఇంకాస్త వేస్తున్నాను, హాఫ్ స్పూను, ఎందుకంటే కర్రీ ఎక్కువే కాబట్టి త్రీ స్పూన్స్ అనుకోండి, ఫుల్ స్పూన్స్. మా స్పైస్కి తగ్గట్టు వేసుకుంటున్నాను, మీ స్పైస్కి తగ్గట్టు ఉప్పు కారాలు వేసుకోండి. నేను ఇది రైస్లోని వాటర్ తీసాను అనమాట. రైస్ వాటర్ వేస్తే సూపర్గా ఉంటుంది ఏ ఏ కర్రీ అయినా సరే. ఒక ఆ గిన్నె బౌల్ చూపించాను కదా, దాన్ని నిండుగా తీసుకున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే నార్మల్ వాటర్ అయినా వేసుకోండి. ఈ వాటర్ వేస్తే టేస్ట్ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్, ట్రై చేయండి ఫ్రెండ్స్, బాగుంటుంది కర్రీ టేస్ట్, టెక్స్చర్ కూడా సూపర్గా వస్తుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వస్తున్నాయో కామెంట్లో పెట్టండి. ఇంకా మిక్స్ చేసేసుకొని ఇంకా వాటర్ ఏం వేయనవసరం లేదు. మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో చక్కగా ఉడికించుకుందాము. తర్వాత నేను చూపిస్తాను. ఇది కూడా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దాకా కదిలించకుండా ఉడికించండి, బాగా కుక్ అవుతుంది. మీడియం ఫ్లేమ్లో ఫిఫ్టీన్ మినిట్స్కి చూడండి టెక్స్చరు సూపర్గా ఉంది కదా. వాటర్ నేను చెప్పాను కదా ఏం వేయలేదని, వాటర్ చూడండి వేయకపోయినా ఎంత వచ్చాయో. ఈ టైంలో ధనియాల పొడి టూ స్పూన్స్, గరం మసాలా గరం మసాలా కూడా వేస్తున్నాను, అది కూడా ఒక వన్ స్పూను కొద్దిగా వేస్తున్నాను. ఇంకా గరం మసాలా ఎక్కువగా వేస్తే మళ్ళీ కడుపులో మంట అలా అల్సర్స్ అవన్నీ ఇంప్రూవ్ డెవలప్ అవుతాయని చెప్పి కొద్దిగానే వేసాను. మీరు కావాలంటే వేసుకోండి, మీ టేస్ట్ని బట్టి, మీరు తినేదాన్ని బట్టి. ఇంకా వేసుకొని కొబ్బరి, ఎండు కొబ్బరి పౌడర్ ఉంటుంది కదా, అది కూడా మిక్సీ పట్టి ముందే పక్కన పెట్టేసుకున్నాను. అది కూడా ఒక త్రీ స్పూన్స్ ఉంటుంది పెద్ద స్పూన్ తోటి మొత్తంగా వేసేసుకుంటున్నాను. త్రీ స్పూన్స్ అంత ఎండు కొబ్బరి పౌడర్ అనమాట. మీరు బయట కొనుక్కొనైనా రెడీమేడ్గా వేసుకోవచ్చు, ఇలా ఇంట్లో పట్టిన ఎండు కొబ్బరి పౌడర్ అయినా వేసుకోవచ్చు. టేస్ట్ బాగుంటుంది, ట్రై చేయండి. వేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలి. ఎందుకంటే మసాలాస్ వేసాం కాబట్టి అడుగు పట్టే ఛాన్సెస్ ఉంటుంది ఉంటాయి. అందుకని మీడియం టు లో ఫ్లేమ్లో చూసుకుంటూ మధ్య మధ్యలో మసాలాస్ వేసుకునే మసాలాస్ వేసుకున్న తర్వాత చూసుకుంటూ కర్రీ టెక్స్చర్ని, టేస్ట్ కూడా ఉప్పు కారాలు ఈ టైంలో చూసుకొని అడ్జస్ట్ చేసుకోండి. చూడండి, ఆయిల్ పైకి తేలింది కదా, మన కర్రీ రెడీ అయిపోయినట్టే. ఈ టైంలో కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టి ఇంకా వే ఇంకా వేడి వేడి అన్నంతో సర్వ్ చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి మిక్స్ చేసుకొని టూ మినిట్స్ ఉంచుకొని మన కర్రీని తినేయడమే. మీకు కూడా నచ్చిందా? అయితే చేసుకోండి ఫ్రెండ్స్, తినండి. మీకు ఎలా వస్తున్నాయో కామెంట్స్లో చెప్పండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మనం ఎప్పుడూ తినేలా కాకుండా డిఫరెంట్గా కూడా చేసుకుంటూ తింటూ ఉండాలి. మీకు కూడా అలా నచ్చి.